హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ Santoshi. Welcome to my channel Sri family vlogs. So ఈ వీడియోలో ఏంటంటే ఈరోజు shopping కి మేము dasara shopping కి ఎక్కడికి వెళ్ళాము అనేది చూపించబోతున్నాను. నేను మా ఆడపడుచు కలిసి కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ దగ్గర ఆర్కే కలెక్షన్స్ అనే షాప్కి వెళ్ళామండి. నేను డిస్ప్లేలో చూపించాను కదా ఆర్కే కలెక్షన్స్ అని చెప్పి, ఆ షాప్కి వెళ్ళాము. లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగున్నాయండి శారీస్ అన్నా, డిజైన్స్ అన్నా, కలర్స్ అన్నా కానీ చాలా బాగున్నాయి, తక్కువ రేంజ్లో ఉన్నాయి. అండ్ టిష్యూ శారీస్ అయితే మెయిన్లీ డిజైన్స్ చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. అండ్ దీనికి స్టిచ్డ్ బ్లౌజెస్ కావాలి అని అనుకుంటే కూడా అవైలబుల్గా ఉన్నాయండి అక్కడ. చాలా బాగున్నాయి, తక్కువ రేంజ్ అనిపించింది నాకైతే. బయట చాలా చాలా ఎక్స్ట్రా పెట్టేస్తున్నామేమో అనిపించింది. సో అండ్ మెయిన్లీ ఫస్ట్ ఫ్లోర్లో అయితే రెగ్యులర్ వేర్ శారీస్కైనా అండ్ ఈ రోజు మనం కట్టుకునే శారీస్ బయట చాలా ఎక్కువ రేట్లో ఉన్నాయి. అక్కడ అక్కడితో పోల్చుకుంటే బయ ఎక్కువ అనిపించింది. అక్కడైతే చాలా తక్కువ రేంజ్లో ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో చాలా మంచి క్వాలిటీస్ దొరుకుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. నేను నాకు మా ఆడపడుచుకి మా అత్తయ్య గారికి కొన్ని శారీస్ తీసుకున్నాము. అవి ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇంతే గాయస్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గాయస్.